Hello hi friends, Bigg Boss ninth week update. Ninth week captain అయితే ఇమానియల్ అయితే అయ్యారు. లాస్ట్కి తనుజ గారు ఇమానియల్ గారు అయితే ఉన్నారు. ఈ వీళ్ళిద్దరిలో నుంచి ఒకరినైతే ఎలిమినేట్ అయితే చేయాలి. దివ్య గారు తనుజాని ఎలిమినేట్ చేసి ఇమానియల్ గారిని అయితే కెప్టెన్ అయితే చేశారు. ఓటింగ్ విషయానికి వస్తే ఈ రోజే లాస్ట్ డే ఓటింగ్. ఓటింగ్లో ఎవరు టాప్లో ఉన్నారు అనేది అయితే చూద్దాం. తనుజ థర్టీ వన్ పర్సెంట్ అయితే టాప్లో అయితే ఉంది. సెకండ్ ప్లేస్లో కళ్యాణ్ అయితే ఉన్నారు ట్వంటీ వన్ పర్సెంటేజ్తో. మూడో స్థానంలో సుమన్ శెట్టి అయితే ఉన్నారు. నాలుగో స్థానంలో భరణి అయితే ఉన్నారు. ఈ నలుగురు అయితే సేఫ్ జోన్లో అయితే ఉన్నారు. ఇప్పుడు డేంజర్ జోన్లో ఉన్నవారు సంజన గారు, రాము రాథోడ్, శ్రీనివాస సాయి. వీళ్ళ ముగ్గురు అయితే డేంజర్ జోన్లో అయితే ఉన్నారు. వీళ్ళ ముగ్గురులో నుంచి అయితే ఒకళ్ళైతే ఎలిమినేట్ అయితే అయిపోతారు. ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Please subscribe, like.